దొనకొండ మండలంలో దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలు దొనకొండ పార్టీ కార్యాలయం నందు వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా నిర్వహించారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ టపాసులు పేలుస్తూ ఒకరినొకరు కేక్ తినిపించుకొని గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి అంటూ నినాదాలతో సంబరాలు చేసుకున్నారు. అనంతరం దర్శిలో జరిగే గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకల్లో పాల్గొనేందుకు వేలాదిగా తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా వీరపనేని వెంకన్న చౌదరి మాట్లాడుతూ అందరికీ అందుబాటులో నియోజకవర్గంలో ఉన్నారంటూ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీకి అంకితమంటూ ఎన్నో సేవలు చేస్తున్న గొట్టిపాటి లక్ష్మి నిండు నూరేళ్లు వర్ధిల్లాలంటూ అంచెలంచెలుగా ఎన్నో విజయాలు పొందాలంటూ అందుకు మేము మీ వెంటే ఉంటామంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, సీనియర్ నాయకులు మరియు మాజీ మండల ఉపాధ్యక్షులు సర్దార్ కామేపల్లి సెంచయ్య, రాచగొర్ల వెంకటయ్య, విప్పర్ల శేషు, హనుమంతు, ఎస్ బాలిరెడ్డి మరియు పలువురు బీజేపీ నాయకులు, తెదేపా సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.